Hydra చీఫ్గా రంగనాథ్కు సీఎం రేవంత్ బాధ్యతలిచ్చారు. ఆయన ముందుగా చెరువుల ఆక్రమణలపై దృష్టి పెట్టి ఆక్రమణని తేలిన వాటినన్నింటినీ కూల్చేస్తున్నారు. ఈ క్రమంలో నాగార్జునకు చెందిన ప్రముఖ ఫంక్షన్ హాల్ ఎన్ కన్వెన్షన్కు గడ్డు పరిస్థితులు ఎదురుకానున్నట్లు ప్రచారం జరుగుతోంది. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై ఎప్పటినుంచో వివాదం నడుస్తోంది. హైదరాబాద్లో చెరువులను కబ్జా చేసి కట్టిన అక్రమ నిర్మాణాలపై పదేళ్ల క్రితం తెలంగాణ ఏర్పాటైన తర్వాత తెలంగాణ తొలి సీఎంగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత చర్యలు ప్రారంభించారు. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లుంటాయి. ఇప్పటికే hydra commissioner రంగనాథ్ నలభై నాలుగేళ్లలో నగర పరిధిని చెరువుల స్థితిపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక తెప్పించుకున్నారు. శాటిలైట్ చిత్రాల ఆధారంగా యాభై ఆరు చెరువులకు సంబంధించి వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో వివరాలు సేకరించారు. ఇందులో n convention ఉన్న తుమ్మిడికుంట కూడా ఉంది. దీని ఆధారంగా hydra కూల్చివేతలకు సిద్ధమైంది. అప్పట్లో కేసీఆర్ బుల్డోజర్లను పంపినప్పటికీ తదుపరి జరిగిన పరిణామాలతో వెనక్కిపోయాయి. ఇప్పుడు రంగనాథ్ ఏం చేస్తారో?